శ్రీ గురుభ్యో నమః. మనం నేటి వీడియోలో వృషభ రాశి వారికి నవంబర్ నెలలో వృత్తి, ఉద్యోగ, వ్యాపార విషయాల్లో ఎలా ఉండబోతుంది, అలాగే ఈ రాశి వారు ఈ సమయంలో ఎలాంటి పరిహారాలను పాటించడం ద్వారా శుభ ఫలితాలను పొందుతారు, అలాగే మీరు ఈ సమయంలో ఏ దేవత ఆరాధన చేస్తే అనుకూల ఫలితాలను పొందుతారో ఇప్పుడు తెలుసుకుందాం. కృత్తికా నక్షత్రం 2, 3, 4 పాదాల్లో జన్మించిన వారు, అలాగే రోహిణి నక్షత్రం 1, 2, 3, 4 పాదాల్లో జన్మించిన వారు, మృగశిర నక్షత్రం 1, 2 పాదాల్లో జన్మించిన వారు వృషభ రాశికి చెందుతారు. ఈ రాశి యొక్క అధిపతి శుక్రుడు. వృషభ రాశి వారికి నవంబర్ నెలలో గ్రహస్థితి ఎలా ఉందో ఇప్పుడు చూద్దాం. అలాగే వీరికి వృషభ రాశిలో వక్రగతిలో ఉన్న గురుడు సంచరిస్తున్నాడు. అలాగే తృతీయ స్థానంలో కుజుడు, ఐదవ స్థానంలో కేతువు, ఏకాదశ స్థానంలో రాహు మరియు కుంభరాశిలో వక్రగతిలో ఉన్న శని భగవానుడు సంచరిస్తున్నాడు. ఈ యొక్క గ్రహస్థితి కారణంగా వృషభ రాశి వారికి ఈ సమయంలో ఈ నెల మొత్తం సగం అనుకూల ఫలితాలు ఉంటే మిగతా సగం ప్రతికూల ఫలితాలు ఉంటాయి. ఎందుకంటే ఈ నెలలో కొన్ని గ్రహాలు అనుకూలంగా ఉంటే మరికొన్ని గ్రహాలు ప్రతికూలంగా ఉంటాయి. అలాగే ఈ రాశి వారికి ఈ నెల మొత్తం కుజబలం ఎక్కువగా ఉంటుంది. కుజుడు ఆరోగ్యానికి కారకుడైనందువలన ఆరోగ్యపరంగా ఎటువంటి సమస్యలు ఉండవు. అలాగే ఇప్పటి వరకు మీకున్న అనారోగ్య సమస్యలు కూడా ఈ సమయంలో తగ్గిపోతాయి. ఇక రవి బలం అనుకూలంగా ఉండటం వలన ఈ రాశి వారు ఈ సమయంలో వ్యాపార పరంగా మరియు ఉద్యోగ పరంగా అనుకూల ఫలితాలను పొందుతారు. అలాగే ఈ రాశి వారికి 11వ స్థానంలో సంచరిస్తున్న రాహువు కూడా అనుకూలంగా ఉండడం వలన మీరు ఈ సమయంలో మీ సంతాన విషయంలో శుభవార్తలను వింటారు. అలాగే మీ ఇంట్లో ఈ సమయంలో శుభకార్యాలు జరుగుతాయి. వీరికి జన్మరాశిలో గురుడు వక్రగతిలో సంచరిస్తున్న కారణంగా ఈ రాశి గల విద్యార్థులు విద్యాపరంగా మిశ్రమ ఫలితాలను పొందాయి. సో ఫ్రెండ్స్, చూసారుగా మరి ఇలాంటి మరిన్ని సరికొత్త ఆధ్యాత్మిక విషయాల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని చూస్తూనే ఉండండి. ధన్యవాదాలు.